Hello guys, welcome back to the day to day review. YouTuber Kuwait Prasad. ఈ ప్రసాద్ అనే వ్యక్తి ఆర్థికంగా డెవలప్ అవుదామని చెప్పేసి ఇండియా నుంచి కువైట్ వెళ్ళి అక్కడ జీవనం కొనసాగిస్తూ తను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని అక్కడ కల్చర్ ఎలా ఉంటుంది, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఒక ఇండియన్ అక్కడ బతకగలడా లేడా అని చెప్పేసి మనకు డైలీ కంటెంట్ అయితే ఇస్తూ ఉంటాడు. తను కొన్ని రోజుల క్రితం అయితే ఇండియా వచ్చి ఇండియాలోని కొత్త మంగంపేటలో ఒక పర్సన్ని చంపేసి మళ్ళీ తిరిగి కువైట్ వెళ్ళి నేను ఒక పర్సన్ని చంపేశాను, నేను ఇండియాకు వచ్చి లొంగిపోవాలంటే నాకు కొన్ని డిమాండ్స్ కావాలి అని చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఇంకా ఎవరు నా విషయం తెలియని వాళ్ళు ఉంటే దానికి సంబంధించి ఎందుకు చంపారు, ఏ పర్సన్ని చంపారు, ఎందుకు చంపాల్సి వచ్చింది అని చెప్పేసి క్లియర్గా ఒక లాంగ్ వీడియో చేశాను. ఆ లాంగ్ వీడియో చూడాలనుకుంటే పైన I cards open చేయండి, అంటే I symbol వస్తుంది, అది ఓపెన్ చేస్తే మీకు వీడియో కనిపించింది. లేదా నా ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఆ వీడియో కనిపిస్తుంది. ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. కువైట్ ప్రసాద్ ఆంజనేయులు అనే వ్యక్తిని ఎందుకు చంపారో తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. తమ్ముళ్ళు చూశారు కదా, కువైట్ ప్రసాద్ యూట్యూబ్లో ఫేమస్ అవ్వడం కోసమే తన కూతుర్ని అడ్డం పెట్టుకున్నాడు. కావాలని ఒక పర్సన్ని చంపేశాడు. అది తన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా వైరల్ అవుతాడు, ఫేమస్ అవుతాడు అని చెప్పేసి ఇలా చేశారు అని చెప్పేసి కొంతమంది యూట్యూబర్లు అంటున్నారు, కొంతమంది జనాలు అంటున్నారు, ఈవెన్ పోలీసులు కూడా అదే చెప్తున్నారు. మరి దీని వెనక ఎంతవరకు నిజం ఉంది? ఓన్లీ ఫేమస్ అవడం కోసం ఇలా చేశాడా, లేకపోతే చేయాల్సిన అవసరం వచ్చిందా? వీటి గురించి క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని మొత్తం చూసిన తర్వాత నేను మీకు నిజంగా జెన్యున్గా అనిపిస్తేనే ఈ వీడియో ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ప్రసాద్ అనే వ్యక్తి కువైట్లో ఉంటూ అక్కడ ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ డైలీ మనకు కంటెంట్ అయితే ఇస్తాడు యూట్యూబ్లో. కొన్ని రోజుల క్రితం ఇండియాలో ఒక పర్సన్ని చంపేశాను, ఎందుకు చంపాను అంటే నా కూతుర్ని మానభంగం చేయబోయారు, దానికి మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కూడా మందలించి వదిలేశారు, సరైన న్యాయం చేయలేదు. ఆ విషయం తెలిసిన చాలామంది ప్రజలు, అంటే వాళ్ళ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, నీ కూతురు పరిస్థితి అలా అయినా కానీ నువ్వు కామ్గా ఉన్నావేంటి అనేసి చాలామంది అడగడంతో నేను ఓవర్ అగ్రెసివ్ అయిపోయి తనని చంపేశాను. పోలీసులు కనుక వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేసుంటే నేను ఆంజనేయులు అనే వ్యక్తిని చంపాల్సి వచ్చేది కాదు, వాళ్ళ పని వాళ్ళు సరిగ్గా చేయలేదు, అందుకే నేను చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం చాలా ఉంది. నేను కనుక ఇండియాకి వచ్చి లొంగిపోవాలి అంటే నాకు పోలీసులతో సంబంధం లేదు, పోలీసులు నాకు అన్యాయమే చేస్తారు. ఈ న్యూస్ని అయితే ఏపీ గవర్నమెంట్ వరకు వెళ్ళాలి, చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళాలి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి కువైట్ ప్రసాద్ అయితే డిమాండ్ చేశాడు. ఇదంతా ప్రసాద్ వర్షన్. కానీ పోలీసులు ఏమంటున్నారంటే, ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించిన సుధాకర్ అనే ఒక పోలీస్ ఆయన ఏం మాట్లాడారంటే, అది మీకు వీడియో చూపించవచ్చు, కాకపోతే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది, స్ట్రైక్ పడకపోయినా రీజర్ కంటెంట్ అయితే పడుతుంది, అందుకోసం నేను అవి చూపించట్లేదు. కాకపోతే ఏం జరిగిందో క్లియర్గా చెప్తాను. సుధాకర్ అనే పోలీస్ ఏమంటున్నారంటే, కువైట్ ప్రసాద్ అనే వ్యక్తి ఒక యూట్యూబర్, తను యూట్యూబ్లో ఫేమస్ అవడం కోసమే ఇట్లాంటివన్నీ చేశాడు. యాక్చువల్గా కువైట్ ప్రసాద్ వాళ్ళ వైఫ్ చంద్రకళ గారు ఏమని కేసు పెట్టారంటే, మాకు మాకు ఫ్యామిలీ కలహాలు ఉన్నాయి, ఏదో చిన్న చిన్న గొడవలు ఉన్నాయి, వాటి పరంగా మాకు ఒక థ్రెట్ ఉంది వాళ్ళ నుంచి అని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెడితే మేము మందలిచ్చి వదిలేసాము, ఇక మీద గొడవలు పెట్టుకోకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి మందలిచ్చి వదిలేసాము. కానీ దానికి ప్రసాద్ ఊరుకోలేదనమాట.
ఎట్లయినా వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుందామని చెప్పేసి నిద్రపోతున్న సమయంలో ప్రసాద్ అనే వ్యక్తి ఆంజనేయులు అనే వ్యక్తి పైన తల మీద గట్టిగా కొట్టడంతో ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ప్రసాద్ అనే వ్యక్తి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాడు కాబట్టి ఆయనకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది. దృశ్యం సినిమాలో వెంకటేష్ లాగా తప్పు జరిగిపోయింది కదా, దాన్ని కవర్ చేసుకోవడం కోసం కూతురుని అడ్డం పెట్టుకుంటున్నాడు. అంటే వాళ్ళు వాళ్ళు ఏదో ఫ్యామిలీ పరంగా గొడవలు పడి తల మీద కొట్టడంతో ఆంజనేయులు అనే వ్యక్తి చనిపోయాడు. కానీ ప్రసాద్ అనే వ్యక్తి ఆ కేసు నుంచి తప్పించుకోవడం కోసం ఒక సెంటిమెంట్ అండ్ ఎమోషనల్ డ్రామా అయితే ప్లే చేస్తున్నాడు. ఎట్లా అంటే తన కూతుర్ని అడ్డం పెట్టుకున్నాడు, నా కూతురి మీద చేయేశాడు అందుకే నేను చంపేశాను అన్న విధంగా డ్రామా ఆడుతున్నాడు. యాక్చువల్గా అసలు ఆంజనేయులు అనే వ్యక్తి తన కూతురు మీద చేయి వేయలేదు అనేసి పోలీసులు అండ్ కొంతమంది యూట్యూబర్లు అయితే ఇట్లా చెప్తా ఉన్నారు. మరి మనం ప్రసాద్ నమ్మాలా లేకపోతే పోలీసులు చెప్పింది నమ్మాలా అంటే ఇక్కడ వాళ్ళిద్దరు వర్షనే కాదు, ఈ కేసులో ఇంక్లూడ్ అయింది ప్రసాద్ ఒక్కడే కాదు, ప్రసాద్ వాళ్ళ వైఫ్ చంద్రకళ గారు, చంద్రకళ వాళ్ళ చెల్లి లక్ష్మి గారు, చంద్రకళకి లక్ష్మికి తల్లి అయినటువంటి వాళ్ళ అమ్మగారు అండ్ లక్ష్మి వాళ్ళ హస్బెండ్ రమణ గారు, వీళ్ళంతా ఇంక్లూడ్ అయి ఉన్నారు. వీళ్ళంతా ఎందుకు ఇంక్లూడ్ అయి ఉన్నారంటే కువైట్ ప్రసాద్ అండ్ వాళ్ళ వైఫ్ చంద్రకళ గారు కువైట్లో ఉంటారు. కువైట్లో క్లైమేట్కి చిన్నపిల్ల అయినటువంటి వాళ్ళ కూతురు అడ్జస్ట్ అవ్వలేదు కాబట్టి తన్ని ఇండియాలో ఉన్న చంద్రకళ వాళ్ళ అమ్మ దగ్గర, చంద్రకళ వాళ్ళ చెల్లి దగ్గర అయితే ఉంచి చదువుకోమని చెప్తారు. సో కొన్ని రోజులైతే చంద్రకళ వాళ్ళ అమ్మగారింట్లో ఆ పాప అయితే ఉంది. సో ఆ ముసలామ ఆర్థికంగా ఇబ్బందులు ఫేస్ చేస్తుందని చెప్పేసి ఆ పాపని తన చిన్న కూతురు అయినటువంటి అంటే చంద్రకళ వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి పంపించింది. ఒకవేళ ఫ్యామిలీ గొడవలు ఉండడం వల్లనే వారు వారు తన్నుకొని ఇట్లా మర్డర్ దాకా వెళ్ళింది అనుకుంటే ఈ పాపని ఆ ఇంట్లో అయితే ఉంచరు కదా. అంటే ఫ్యామిలీ గొడవలు ఉంటే ఏ పిల్లనైనా అక్కడైతే ఉంచరు. సో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది వాళ్ళకి వాళ్ళకి అట్లాంటి గొడవలు లేవని చెప్పేసి. ఇక్కడ ఖచ్చితంగా ఆ ముసలాయన ఆంజనేయులు అనే వ్యక్తి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏమో ఉన్నాయనికి, ఆయన ఆ అమ్మాయిని మానభంగం చేసే ప్రయత్నం చేశాడు కాబట్టి అది పోలీసుల దాకా వెళ్తే పోలీసులకి సరైన క్లారిటీ లేక, అంటే పోలీసులు సరిగ్గా వినలేదో చెప్పలేము, లేకపోతే వీళ్ళు ఇదంతా చెప్పుకుంటే పరువు పోయిద్ది అనే ఉద్దేశంతో ఫ్యామిలీ గొడవలు ఉన్నాయి వార్నింగ్ ఇవ్వండి అని చెప్పారో తెలియదులే. కానీ ఆ ముసలాయన అయితే మానభంగం చేసే ప్రయత్నమే చేశారు, పోలీసులు దానికి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. కాబట్టి ప్రసాద్ అనే వ్యక్తికి రిలేటివ్స్ పరంగా కానీ సొసైటీ పరంగా కానీ నీ కూతురికి ఇట్లా జరిగిందైనా కానీ నువ్వు కామ్గా ఉన్నావేందని కొంచెం మాటలు రావడంతో ప్రసాద్ అనే వ్యక్తి ఇండియా వచ్చేసి ఆ ముసలాయన చంపేసి మళ్ళీ కువైట్ అయితే వెళ్ళాడు. నిజంగా కామన్ సెన్స్తో ఆలోచిస్తే తండ్రి ఎంత కసాయవాడైనా కానీ తన కూతుర్ని ఇట్లాంటి విషయాలకు అడ్డం పెట్టుకోడు. అంటే ఇట్లాగా మానభంగం చేయబోయారు, నా కూతురు మీద చేయేశారు అని ఏ తండ్రి కూడా అట్లా చెప్పుకోడు. ఒకవేళ అట్లా చెప్పుకునే కసాయి తండ్రి ఉన్నా కానీ ఈ రోజుల్లో ఉంటారులేండి, అట్లాంటి చాలామంది కనిపిస్తూనే ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఉన్నా కానీ చిన్నపిల్ల అయితే అబద్ధం చెప్పదు కదా. అంటే మ్యానిపులేట్ చేయొచ్చు, నిజంగానే దృశ్యం సినిమాలాగా మ్యానిపులేట్ చేసి నువ్వు ఇదే చెప్పు, ఎంతమంది ఏం చేసినా కానీ ఇదే చెప్పు అనేసి ఒక చిన్నపిల్లకైతే చెప్పలేం. దృశ్యం సినిమా ఒక సినిమా కాబట్టి ఆ అమ్మాయి అంత బలంగా చివరిదాకా ఉండొచ్చేమో కానీ రియల్ లైఫ్లో అంత చిన్న పాప పోలీసులు అడుగుతున్నా ఎవరు అడిగినా కానీ గట్టిగా అడిగితే ఆ భయంతో జరిగిన నిజం చెప్పేస్తుంది. అసలు ఏమీ జరగలేదు, మా తల్లిదండ్రులు నన్ను ఇట్లా చెప్పమన్నారు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పేస్తుంది. కానీ ఆ అమ్మాయి చెప్పట్లేదు అంటే ఖచ్చితంగా ఇది జరిగిందనే కదా. ఆంజనేయులు అనే పర్సన్ ఈ అమ్మాయిని మానభంగం చేయబోయారు కాబట్టే ఆ అమ్మాయి అది బల్లగుద్దినట్టు చెప్తుంది. ఎంతమంది ఎన్నిసార్లు అడిగినా ఎంత భయపెట్టినా కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తుంది ఆ అమ్మాయి. సో దానికి జనాలు కానీ పోలీసులు కానీ ఫేమస్ అవడం కోసమే తన కూతుర్ని అడ్డం పెట్టుకున్నాడు అనే విధంగా మాట్లాడడం అది అసలు కరెక్ట్ కాదు. కువైట్ ప్రసాద్ యూట్యూబ్ ఛానల్లో నేను అన్ని వీడియోస్ చూడలేదు కానీ కొన్ని వీడియోస్ అయితే చూశాను. దాంట్లో నాకు అర్థమైన కువైట్ ప్రసాద్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, కష్టపడాలి. ఈరోజు మనం కష్టపడితేనే, అది ఎంత పెద్ద కష్టమైనా ఎంత పెద్ద రిస్క్ అయినా తీసుకుంటేనే ఏదో రోజు మన ఫ్యూచర్ బాగుంటుంది, మనకంటే మన పిల్లల ఫ్యూచర్ ఇంకా బాగుంటుంది అని చెప్పేసి కువైట్ ప్రసాద్ మెంటాలిటీ అలా ఉంటుంది. అందుకే తను ఇండియా వదిలిపెట్టి కువైట్ అనే గల్ఫ్ దేశాల్లోకి వెళ్ళి అక్కడ కష్టపడుతూ అక్కడ మిగిల్చిన డబ్బులు ఇండియాకు పంపిస్తూ ఉంటాడు. ప్రసాద్ అనుకుంటే ఇండియాలోనే ఏదో ఒక పని చేసుకోవచ్చు. అంటే ఇండియాలో ఏదో ఒక కూలి పని చేసుకుంటూ ఆర్థికంగా డెవలప్ అవడం అంటే చాలా కష్టం. అది సినిమాలో అవుతాయేమో కానీ రియల్ లైఫ్లో అవ్వవు. జీవితం మొత్తం సరిపోతుంది. మన జీవితం అట్లా సంకనాకిపోయినా పర్లేదు, కానీ మన పిల్లల జీవితం అట్లా ఉండకూడదు, పేదరికం మనతోనే అంతమవ్వాలని చెప్పేసి ఈ కువైట్ ప్రసాద్ అనే వ్యక్తి కువైట్ వెళ్ళి కొంచెం కష్టపడి డబ్బులు ఇండియాకి పంపిస్తూ ఉంటాడు. అండ్ ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసి అందులో తన మాట తీరు కానీ తన చెప్పే విధానం కానీ చాలా న్యాచురల్గా అనిపించింది. అండ్ చివరిగా తను నేను ఒక మర్డర్ చేశాను ఇండియా వచ్చి అని చెప్పిన వీడియోని కూడా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తన మాటలు నిజాయితీగానే అనిపించింది నాకైతే. నేనైతే సింపుల్గా చెప్పేది ఏంటంటే, నిజ నిజాలు ఇంకా ఏదో తెలియదులే కానీ కానీ కువైట్ ప్రసాద్ అనే వ్యక్తి తన కూతుర్ని అడ్డం పెట్టుకొని ఫేమస్ అవ్వాలి, అది కూడా తన కూతుర్ని మానభంగం చేశారని చెప్పేసి పబ్లిక్ చేసుకుని ఒక మనిషిని మర్డర్ చేసి యూట్యూబ్లో ఫేమస్ అవుదాం అని చెప్పుకునే అంత చిల్లర పర్సన్ అయితే కాదు కువైట్ ప్రసాద్. సో అట్లాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి కానీ లేదా అట్లాంటి రివ్యూలు ఇచ్చే వాళ్ళకి కానీ దయచేసి ఆపండి. మీరు అట్లాంటి న్యాయం చేయకపోయినా పర్లేదు, మీరు కువైట్ ప్రసాద్కి ఎంకరేజ్ చేసి తనకి న్యాయం జరిగేలాగా చేయకపోయినా పర్లేదులే, కానీ కొంచెం అన్నీ మూసుకొని జరగని జరిగినట్టు చెప్పేసి అక్కడ జరగాల్సిన న్యాయాన్ని కూడా ఆపేస్తే మీరు న్యాయం వైపు తీసుకువెళ్ళకపోయినా పర్లేదు, కాకపోతే అన్యాయం జరగకుండా చూసుకుంటే చాలు. దానికి మీరు కొంచెం కామ్గా ఉండండి చాలు, అంతకు మించి ఏమొద్దు. సో అది గైస్, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసేందుకు నిజంగా thank you so much అండి. నేను మీకు నిజంగా జెన్యున్గా అనిపిస్తేనే ఈ వీడియో ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.